హాయ్ అండి, ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా సింపుల్గా చేసుకునే బిస్కెట్స్. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి ఇలా చేసి పెట్టుకున్నట్టయితే ఒక నెల పాటు నిల్వ ఉంటాయండి. చాలా బాగుంటాయి, తినే కొద్దీ తినాలనిపించేలా చాలా రుచిగా ఉంటాయి కూడా. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నా ఇలా చేసి పెట్టచ్చు, లేదా పిల్లలు హాస్టల్లో ఉండే వాళ్ళకైనా కూడా ఇలా ఒక కేజీ వరకు చేసి ఇచ్చామంటే చాలా రోజులు ఉంటాయండి, చాలా బాగుంటాయి కూడా. ఈ బిస్కెట్స్ ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి హాఫ్ కప్పు బొంబాయి రవ్వను వేసుకోవాలండి. అలాగే 1 కప్పు షుగర్ వేసుకోవాలి. దీంట్లోనే ఒక 2-3 యాలక్కాయలు కూడా వేసి మిక్సీ పట్టుకున్నట్టయితే మనం బిస్కెట్స్ చేసుకున్న తర్వాత మంచి వాసనతో చాలా బాగుంటాయండి. ఇప్పుడు చూడండి, మనం ఇలా మెత్తగా పట్టి పెట్టుకోవాలి. మరీ మెత్తగా కాదండి, కొంచెం బరకుంచుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసి ఒక ప్లేట్ తీసుకొని దాంట్లోకి 1.5 కప్పు మైదా వేసుకోవాలండి. మీరు మైదా ప్లేస్లో గోధుమ పిండి అయినా వాడుకోవచ్చు. అలాగే ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న షుగర్ పౌడర్ని కూడా దీంట్లో వేసుకుందాము. ఇలా వేసిన తర్వాత ఒకసారి ఇదంతా బాగా కలుపుకోవాలి. మనం ఇలా కలుపుకునేటప్పుడే స్టవ్ పైన ఒకటి గిన్నెను పెట్టుకొని దాంట్లోకి కొద్దిగా ఆయిల్ అలాగే డాల్డా కూడా వేసి బాగా కాగబెట్టుకున్నానండి. నేను వేసేటప్పుడు క్లిప్పింగ్ మిస్ అయింది, అందుకని చూపించలేకపోయాను. ఇలా బాగా కాగిన తర్వాత మనం ఈ పిండిలో వేసుకున్నట్టయితే మనం చేసుకునే బిస్కెట్లు సాఫ్ట్గా చాలా బాగుంటాయి. మనం ఇలా డాల్డా కాగబెట్టి వేసుకున్నట్టయితే అచ్చం స్వీట్ షాప్లో తెచ్చుకుంటే కరకరలాడుతూ తినేటప్పుడు సాఫ్ట్గా ఎలా ఉంటాయి సేమ్ అలాగే ఉంటాయండి. మీరు డాల్డా ప్లేస్లో ఆయిల్ అయినా కాగబెట్టి వేసుకోవచ్చు, లేదంటే నెయ్యిని కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు చూడండి, ఇలా బాగా కలిపిన తర్వాత దీంట్లోకి నీళ్ళను వేసుకుంటూ కలుపుకోవాలి. నీళ్ళు ఎక్కువ వేయమాకండి, చూసుకొని కొన్ని కొన్ని వేసుకుంటూ కలుపుకోవాలి. మనం షుగర్ పౌడర్ చేసి వేసాం కాబట్టి మనకి పిండి కలిపేటప్పుడు ఇలా అనుకవుతుంది, చూసుకొని మెల్లగా కలుపుకోవాలి. నీళ్ళు ఎక్కువ అయ్యాయంటే మనకి మొత్తం జారుడు పిండిలాగా అయిపోతుంది. కాస్త కలుపుకుంటూ చూసుకోవాలి. ఈ పిండిని కాస్త లూజ్గా కాదు, అలాగని గట్టిగా కాకుండా నార్మల్గా కలుపుకోండి. మనం దీంట్లో బొంబాయి రవ్వను వేసాం కాబట్టి కాస్త లూజ్గా ఉన్నా కూడా బొంబాయి రవ్వ పీల్చేసుకుంటుందండి. ఇప్పుడు మూతను పెట్టి ఒక 15 నిమిషాల పాటు పక్కన పెట్టిన తర్వాత మళ్ళీ మూతను తీసి ఒక్కసారి పిండిని బాగా కలుపుకోవాలి. మనం ఇలా వేళ్లతో ప్రెస్ చేస్తూ మర్దన చేసినట్టు బాగా కలపాలండి పిండిని. మనకు కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు బాగా కలిపిన తర్వాత ఇప్పుడు ఈ ప్లేట్ని పక్కన పెట్టేసి ఇప్పుడు ఒక ముద్దను తీసుకొని మనం కింద ఆయిల్ కానీ పిండిని కానీ వేయకుండా ఇలా రోల్ చేసుకోవాలి. మనం ఇలా రోటీని రోల్ చేసేటప్పుడు కింద పిండిని కానీ ఆయిల్ కానీ వేయకపోయినా మనం చేసిన తర్వాత ఈజీగా వచ్చేస్తుందండి. ఆల్రెడీ మనం పిండిలో ఆయిల్ డాల్డా కాగబెట్టి వేసాం కాబట్టి మనకు రోటీ అనేది అతుక్కోకుండా వచ్చేస్తుందండి. ఇప్పుడు చూడండి, రోటీ మనకి ఈ సైజులో ఉండాలి. మరీ పల్చగా చేసుకుంటే మనకి కరకరలాడుతూ గట్టిగా వస్తాయండి. ఇప్పుడు ఈ రోటీ పైన కాస్త నువ్వులు వేసుకుంటూ పైన వేసి ఒకసారి రోల్ చేసుకోండి. మళ్ళీ మనం ముందే పిండిలో కలిపి పెట్టుకున్నట్టయితే ఆ నువ్వులు అనేటివి నాని మెత్తగా ఉంటాయండి, అందుకని ముందు వేయలేదు. ఇలా రోటీ పైన ఒకసారి వేసిన తర్వాత ఇలా రోల్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి తిప్పి వేసుకొని పైన కూడా మళ్ళీ వేసుకుందాము. ఇలా రెండు వైపులా వేసి ఒకసారి రోల్ చేసిన తర్వాత మనం ఇది కట్ చేసుకోవడానికి ఒక చిన్న మూతను కానీ ఏదైనా బాటిల్ మూతలు కానీ ఉంటాయి కదండి, అది కానీ తీసుకొని చిన్నగా మనం మూన్ సైజులో కట్ చేసుకోవాలి. ఇలా ఏదైనా బాక్స్ మూత ఉన్నా కూడా ఇలా తీసుకొని షార్ప్గా ఉన్నదైతే మనకి హాఫ్ మూన్ సైజు చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు చూడండి, ఇలా చిన్న చిన్నగా మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో చేసుకోండి. మనకు షేప్ రావాలని ఏం లేదండి, మనం ఎలా చేసుకున్నా కూడా ఇంట్లోకే కాబట్టి మనం ఎలా అయినా కట్ చేసుకోవచ్చు. మళ్ళీ మనకు డబుల్ పని లేకుండా మనకి ఏ సైజులో వస్తే ఆ సైజులో. ఇలా చూడండి, బిస్కెట్ సైజు మనకి ఇలా ఉండాలి. మిగతావన్నీ సేమ్ ఇలానే కట్ చేసుకోవాలి. ఇవి కట్ చేసిన తర్వాత ఒక ప్లేట్లో వేసుకొని మనము ఒకసారి కాల్చుకునేటప్పుడు మళ్ళీ చేసుకోవాలండి. అన్నీ ఒకసారి చేసి పక్కన పెట్టుకోమాకండి, చూసుకుంటూ వెమ్మట వెమ్మటే చేసుకొని వేసుకోవాలి ఆయిల్లో. అప్పుడే మనకి బిస్కెట్స్ వేగిన తర్వాత చాలా బాగుంటాయండి. ముందుగా అన్నీ చేసి పెట్టుకొని ఒకసారి వేయించుకుందామంటే అస్సలు బాగోవు. ఇలా కొన్ని కొన్ని చేసిన తర్వాత
ఒక బాండీ పెట్టుకొని దాంట్లోకి తగినంత ఆయిల్ వేసుకొని
ఆయిల్ మీడియంగా కాగినప్పుడు మాత్రమే ఈ బిస్కెట్స్ వేసుకోవాలండి. మనకు ఆయిల్ ఎక్కువగా కాగిందంటే బిస్కెట్స్ తొందరగా మాడిపోయి లోపల మెత్తగా ఉంటాయి. అందుకని చూసుకొని నిదానంగా కాల్చుకోవాలి బిస్కెట్లు. ఇలా కొంచెం కాలిన తర్వాత మెల్లగా తిప్పి వేసుకోవాలి. మంట మాత్రం హైలో పెట్టమాకండి, అలాగని సిమ్లో కూడా పెట్టకూడదు. మీడియంలో పెట్టి స్లోగా వేయించుకోవాలండి వీటిని. మనకు ఒక ట్రిప్ బాగా వేగేసరికి మరొకసారి చేసుకొని కూడా మనం పక్కన పెట్టేసుకుంటాము. ఇప్పుడు చూడండి, మంచి కలర్ వచ్చాయి కదా. ఇలా బాగా కాలిన తర్వాత ఇప్పుడు ఇవన్నీ తీసి ఒక ప్లేట్లో వేసుకుందాము. మనకు వేడి మీద కాస్త మెత్తగా ఉన్న ఆరిన తర్వాత కరకరలాడుతూ చాలా బాగుంటాయండి. చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి. మనం తినే కొద్దీ తినాలనిపిస్తుందండి, అంత బాగుంటాయి. ఇలా బాగా కాలిన తర్వాత తీసి ఇవన్నీ ఒక ప్లేట్లో వేసుకుందాము. చూడండి, మనకి బిస్కెట్లు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. మనం బయట షాప్లో తెచ్చుకున్నా కూడా ఇంత కలర్ఫుల్గా టేస్టీగా ఉంటాయా? మనం ఇంట్లో కొంచెం కష్టం అనుకోకుండా చేసుకున్నట్టయితే పిల్లలకు మనం ఎన్ని కావాలంటే అన్ని ఇంట్లోనే చేసి పెట్టచ్చండి, చాలా బాగుంటాయి కూడా. ఇప్పుడు సెకండ్ ట్రిప్ కూడా ఇలానే చేసి వేసుకొని ఇవి కూడా సేమ్ అలాగే కాల్చుకోవాలండి. నిదానంగా వేయించుకోవాలి వీటిని మాత్రం. మరి కలిపేటప్పుడు కూడా ఎలా పడితే అలా కలిపేసామంటే మనకు ఆ బిస్కెట్లు ఆఫ్ ఆఫ్ అయిపోతాయి. చూసుకొని మెల్లగా కలుపుకోవాలి. ఇలా బాగా కాలిన తర్వాత ఇవి కూడా తీసి ఒక ప్లేట్లో వేసుకుందాము.
ఇంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. వేడి మీద కాస్త మెత్తగా ఉన్న ఆరిన తర్వాత కరకరలాడుతూ చాలా బాగుంటాయి.
ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నవారైనా లేదా హాస్టల్లో ఉన్న ఇలా చేసి పెట్టామంటే ఒక అర కేజీ కానీ కేజీ కానీ చేసి ఇచ్చామంటే చాలా రోజులు ఉంటాయండి. తినటానికి కూడా వాళ్ళకి చాలా బాగుంటాయి.
ఇవి తినే కొద్దీ తినాలనిపిస్తాయండి. ఇప్పుడు చూడండి, ఒకటి తుంపి చూపిస్తాను. మనకి సాఫ్ట్గా కరకరలాడుతూ చాలా బాగుంటాయండి. మనం డాల్డా వేసాం కదా, మీకు డాల్డా ఇష్టం లేకపోతే నెయ్యి అయినా వేసి చేసుకోవచ్చు.
ఇలా వేళ్లతో తుంపితేనే మెత్తగా నలిగిపోతున్నాయి చూడండి. చాలా బాగుంటాయండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చాయి అనేది నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ బటన్ ఉంటుంది, క్లిక్ చేయండి. Thank you.